శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీకృష్ణుడు అర్జునునికి శుభాశ్రయుడనైన నాయందు పైన పేర్కొన్నట్లు మనస్సును లగ్నము చేసి విషయముల నుండి ఇంద్రియములను చక్కగా నిగ్రహించిన వాని యొక్క ప్రజ్ఞ అనగా బుద్ధి స్థిరముగా ఉండును. ఇంద్రియాలను గ్రహించి నిర్మలమైన మనస్సు కలవానికి సిద్ధి కలుగుతుందని తెలుపుచున్నారు క్రిందటి భాగంలో. ఈ భాగంలో తెలుసుకునే కొన్ని విషయాలు ప్రయత్నం చేద్దాం. సమస్త ప్రాణులు రాత్రిగా భావించిన చోట ఇంద్రియ సంయమమున్నవాడు మెలకువతో ఉంటాడు. అట్లే సమస్త ప్రాణులు మెలకువతో ఉండేదాన్ని ఆత్మదర్శనము చేసే ముని రాత్రిగా భావిస్తాడు. యా నిశా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమి యస్యాం జాగ్రతి భూతాని సా నిశా పశ్యతో మునేహే. ఆత్మజ్ఞానము సమస్త ప్రాణులకు రాత్రి వంటిది. అనగా రాత్రిపూట వస్తువులు కనపడనట్లు ఆత్మజ్ఞానము సాధారణ ప్రజలకు తెలియదు. అందువల్ల ఆత్మ విషయ జ్ఞానమున నిర్మల మనస్కుడై ఇంద్రియ నిగ్రహము కలవాడు జాగరూకతతో ఉండును. అనగా తగు ప్రయత్నము చేయుచు ఆత్మసాక్షాత్కారమును పొందును. అట్లే సమస్త ప్రాణులు శబ్దాది విషయ జ్ఞానమున సావధానముగా ఉండును. కానీ ఆత్మ సందర్శనము చేయుచుండు మునికి శబ్దాది విషయ జ్ఞానము రాత్రి వలె ప్రకాశింపదు. అనగా శబ్దాది విషయ జ్ఞానమున అతడు శ్రద్ధ వహింపడని భావము. సముద్రములో నలువైపుల నుండి నదుల నీరు వచ్చి చేరుచున్నను అది సముద్రమున ఎట్టి క్షోభను కలిగింపచాలదు. అట్లే ఆత్మసాక్షాత్కారమును పొందు భోగముల నిన్నింటిని అనుభవించినను అవి అతని చిత్తమున సుఖ దుఃఖాది మనోవికారములను కలిగింపవు. అతడు ఎట్టి భోగములను నాశించనందువలన అశాంతికి గురికాక శాంతిని పొందును. సముద్రము స్వతగానే నిండియుండును, అది ఏకరూపమున ఉండును. అట్టి సముద్రమున నదీ నదముల నీరు అధికముగా ప్రవేశించిన స్వల్పముగా ప్రవేశించిన ఎట్టి మార్పు కనిపించదు. అదేవిధంగా శబ్దాది విషయములు ఇంద్రియ గోచరములైనను కాకున్నను ఆత్మావలోకనమునం వల్ల సంతృప్తి చెందుచు ఎట్టి వికారము చెందనివాడే శాంతిని పొందును. కానీ శబ్దాది విషయాలకు లోనై మనోవికారము చెందువాడు ఎప్పుడూ కూడా శాంతిని పొందలేడు. శబ్దాదులైన సమస్త విషయాలను కామములను వదలి ఆ విషయములందు స్పృహ, మమత, అహంకారము లేక ప్రవర్తించువాడు శాంతిని పొందును. కోరుకొనుట వలన శబ్దాది విషయములను కోరికలను అందురు. ఆ శబ్దాది విషయములందు ఆశ లేనివాడు, మమత లేనివాడు, ఆత్మ కంటే భిన్నమైన దేహమందు ఆత్మాభిమానము లేక ప్రవర్తించువాడు ఆత్మదర్శనమును పొంది శాంతి నొందును. అర్జున, దీనినే బ్రాహ్మీ స్థితి అని అందురు. బ్రాహ్మీ స్థితిని పొందినవాడు ఎప్పుడూ మోహము చెందడు. మరణ సమయమందున్నను ఈ స్థితిలో ఉండువాడు పరమ సుఖరూపమైన పరబ్రహ్మను పొందును. ఉపనిషదర్థ ప్రతిపాదికము బ్రహ్మ విద్య యోగశాస్త్రము శ్రీకృష్ణార్జున సంవాద రూపమైన భగవద్గీతయందు సాంఖ్యయోగమనే ద్వితీయాధ్యాయము సమాప్తము. ఇది భగవద్ రామానుజాచార్య విరచితే శ్రీమద్భగవద్గీత భాష్యే ద్వితీయో అధ్యాయః. బ్రహ్మను పొందే స్థితిని బ్రాహ్మీ స్థితి అని అందురు. ఆత్మ నిశ్చయమైనది అనే జ్ఞానంతో ఫలాసక్తి లేక కర్మ చేయు స్థితి ఇది. దీనినే స్థితప్రజ్ఞత అని కూడా అందురు. ఈ కర్మ స్థితిని పొందినవాడు మోహమును పొందడు, అనగా సంసారమును పొందడు. ఈ స్థితిని దేహావసాన సమయమున కూడా పొందువాడు నిర్వాణ రూపమైన బ్రహ్మను పొందును. యుద్ధమనే కర్మ కూడా ఆత్మ యాదాత్మ్యమును పొందుటకు కారణమగుచున్నదను విషయము అర్జునునకు తెలియదు. పైగా శరీరమే ఆత్మ అనే భ్రమ అతనికి కలదు. అందువలననే అతడు యుద్ధము నుండి వైదొలగుటకు ప్రయత్నించినాడు. శ్రీకృష్ణ పరమాత్మ అర్జున్ని మోహాన్ని తొలగించుటకై ఆత్మ నిత్యమైనది అనే సాంఖ్య బుద్ధిని, ఆసక్తి లేని కర్మానుష్ఠాన రూపమైన కర్మయోగ జ్ఞానమును ఈ ద్వితీయ అధ్యాయమున ఉపదేశించినారు. ఈ విషయమునే యామునాచార్యులు వారు తమ గీతార్థ సంగ్రహములోని 6వ శ్లోకములో నిత్యాత్మ సంగ కర్మేహావ గోచర, అర్జునుని మోహాన్ని పోగొట్టుటకు శ్రీకృష్ణుడు ఆత్మ నిత్యము అనాసక్తితో కర్మనాచరించుట అను సాంఖ్యయోగాన్ని దీనిచే సాధించు స్థిత ప్రజ్ఞతను ద్వితీయాధ్యాయమున బోధించినాడని తెలిపినాడు. భగవద్రామానుజుల విరచిత భగవద్గీత భాష్యమున ద్వితీయాధ్యాయము సమాప్తము. Susila Rani రామానుజదాసి.